శ్రీ గురు జ్యోనమహా సూర్యాష్టమి ప్రాక్షకులకి భగవద్బంధువులకి నమస్కారం ఈరోజు రాశి ఫలాలు ద్వాదశ రాశి విషయంకి వస్తే తేదీ ఇరవై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం సస్ శ్రీ చాంద్రమాన క్రోధి నామ సంవత్సరం ఫాల్గన మాసం ఉత్తరాయణం శచరతు కృష్ణపక్షం సప్తమి శుక్రవారం సప్తమి రాత్రి పదకొండు గంటల యాభై నిమిషాల వరకు కాదు చేష్టా నక్షత్రం రాత్రి తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాల వరకు కలదు అమృత అమృతగా పగలు పన్నెండు గంటల పదిహేడు నిమిషాల నుంచి రెండు గంటల వరకు కలదు ఉదయం దుర్ముహూర్తం ఎనిమిది గంటల ముప్పై ఒక్క నిమిషాల నుంచి తొమ్మిది గంటల పంతొమ్మిది నిమిషాల వరకు కలదు పగల మరియు దుర్ముహూర్తం పన్నెండు గంటల ముప్పై ఒక్క నిమిషాల నుంచి ఒంటి గంట పంతొమ్మిది నిమిషాల కలదు సూర్యోదయం ఆరు గంటల ఎనిమిది నిమిషాలు సూర్యాస్తమయం ఆరు గంటల ఏడు మంచి ద్వాదశ రాశుల విషయం వస్తే మేషరాశి అశ్విని నక్షత్రం సంపత్ రాయుక్తం ధన మూలకంగా లాభాల బాట్ల పడతారు బంధు జనాలు సహాయ సహకారాలు పొందుతారు విందు వినోద కార్యక్రమాల్లో పంచుకుంటారు పాలు పంచుకుంటారు నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకునే ఆస్కారం అవకాశం భరణి నక్షత్రం వారికి మానసికమైన ఇబ్బందులు కుటుంబంలో చికాకులు చిక్కులు తగాదాలు ఉంటాయి భార్యాభర్తల మధ్య అన్నదమ్ముల మధ్య అలాగే జాయింట్ వ్యాపారస్తుల మధ్య కొన్ని వివాదాస్పద సమస్యలు తలెత్తే అవకాశం ఉంది కనుకనే వీరు విష్ణు సహస్రనామం తెప్పించుకొని రావి చెట్టుకి ప్రదక్షిణ చేసిన ఎరలా క్షేమదాయకంగా ఉంటుంది కృతిగా నక్షత్రం క్షేమతారాయకం క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి బంధు జనాలు సహాయ సహకారాలు పొందుతారు నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకునే ఆస్కారం ఎంతైనా కర్మరాశి కృతిగా నక్షత్రం క్షేమతారాయతం క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులని సకాలంలో పూర్తవుతాయి నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకునే ఆస్కారం కలదు అనుకున్న పనులని సజావుగా సాగే ఆస్కారం మిండిగా కలదు రోహిణీ నక్షత్రం వారికి మానసికమైన ఆరోగ్య రీత్యా ఇబ్బందులకు కలవు అవి సమసిపోవడానికి గాను వీరు ఈరోజు గోవుకి సేవ చేసుకుని కనకధార స్తోత్రం చదువుకునే ఎలా క్షేమదాయకంగా ఉంటుంది మృగశిరా నక్షత్రం సాధన తారాయకం శ్రమ పడాలి అధిక మోతాదులో శ్రమ పడితే అనుకున్న పనులన్నీ సకారంలో పూర్తి అవుతాయి మిథున రాశి మృగశిరా నక్షత్రం సాధన తారాయకం శ్రమపడాలి అధిక మోతాదులో శ్రమ పడాలి అనుకున్న పనులన్నీ సకారంలో పూర్తి అవుతాయి అరుద్రా నక్షత్రం మానసిక ఆర్థిక ఆరోగ్య విషయాల్లో బుడదడుకులు సమస్యలు తరచగలరు కనుకనే వీరు నవగ్రహ ప్రదక్షిణ చేసి శ్రేణికి తైలాభిషేకం చేసుకునే వల్ల క్షేమదాయకంగా ఉండే అవకాశం ముందుగా కలదు పునరుస నక్షత్రం వారికి మిత్రతారాయత్వం మిత్రుల సంఘీభావంతో ఏదైనా కార్యక్రమాలు చేపడతారు అవి జయం పొందే దిశగా ఉంటాయి ఉద్యోగ ఉన్నతి లభిస్తుంది విద్యార్థులకి ఉత్తీర్ణత ఫలం లభించగలరు కర్కాటక రాశి పునరుసు నక్షత్రం వారికి మిత్ర తారాయత్వం మిత్రుల సంఘీభావంతో ఏదైనా కార్యక్రమాలు చేపడతారు విద్య అలాగే ఉద్యోగ విషయాల్లోని అనుకున్న పనులు సకాలంలో పూర్తి అవగలం పుష్మీ నక్షత్రం వారికి జన్మ తారాయకం పుష్మీ నక్షత్రం అత్యంత యోగ్యదాయకం అనుకున్న పనులని సకాలంలో పూర్తి అవుతాయి విదేశీ విద్య ఉద్యోగ వ్యాపారాల్లో కలిసి వస్తుంది ఆశ్లేష నక్షత్రం జన్మతారాయత్వం కాస్త ఓడిదొడకలు ఉన్న సమస్య పోవడానికి శివ పంచాక్షరి చెప్పించుకొని ఆదిత్య హృదయం చదువుకునేలా క్షేమదాయకంగా ఉంటుంది సింహరాశి మఖా నక్షత్రం సంపత్ రాయత్వం ధన మూలకంగా లాభాల బాట్లా పడతారు బంధు జనాలు సహాయ సహకారాలు చదువుతారు విందు వినోద కార్యక్రమాలు పంచు పంచుకుంటారు నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకుంటారు రియల్ ఎస్టేట్ రంగం షేర్ మార్కెట్ హోల్డర్స్కి కలిసి వచ్చారని కూడా చెప్పవచ్చు కుబ్బా నక్షత్రం వారికి మానసికమైన క్షోభ కుటుంబంలోని ఇబ్బందులు అలాగే జాయింట్ వ్యాపారస్తుల వద్ద మనస్పర్ధలు వచ్చే అవకాశం కలదు కనుకనే వీరు రావి చెట్టు వేవి ప్రదక్షిణ చేసి గోవుకి సేవ చేసుకునే ఏదైలా క్షేమదాయకంగా ఉండే ఆస్కారాలు మెండుగా ఉంటాయి ఉత్తరా నక్షత్రం వారికి క్షేమతారాయత్వం క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తి అవుతాయి బంధుజనాల సహాయ సహకారాలు పొందుతారు విందు వినోద కార్యక్రమాల్లో పాలు పంచుకుంటారు కన్యారాశి ఉత్తరా నక్షత్రం క్షేమతారాయత్వం క్షేమదాయకంగా ఉంటుంది సకాలంలో పనులు పూర్తవుతాయి పెండింగ్ వ్యవహారాలు పరిపూర్ణం అవుతాయి నూతన వాహనాలు కొనుగోలు చేసుకుని ఆస్కారం కలదు నక్షత్రం వారికి మానసిక ఆరోగ్యరీత్యా ఇబ్బందులు ఉంటాయి అవి సమసిపోవడానికి గాను వీరు లలిత సహస్రనామ పారాయణం చేసుకొని అమ్మవారి దేవాలయం ఏమైనా ఉంటే అవి దర్శనం చేసుకోవడం ఉత్తమం చిత్తానక్షత్రం సాధారణ శ్రమ పడాలి అధిక మోతాదులో శ్రమపడితే అనుకున్న పనులన్నీ కూడా సకారంలో పూర్తవుతాయి బంధుజనాలు సహాయ సహకారాలు కూడా అందుతాయి తులారాశి నక్షత్రం వారికి ఈరోజు అనుకున్న పనులన్నీ జయం పొందగలవు భూమి వ్యవహారాలు కలిసి వచ్చే రోజును కూడా చేపవచ్చు స్వాతి నక్షత్రం వారికి మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన సమస్యలు తలెత్తుతాయి అందువలన వీరి ఈరోజు నవగ్రహ ప్రదక్షిణ చేసి శనికి తైలాభిషేకం చేసుకోవడం ఉత్తమమైన మార్గం నల్లని వస్త్రం ధరించడం కూడా శ్రేయస్కరం విశాఖ నక్షత్రం వారికి మిత్రతారా యొక్క మిత్రులు సంఘీభావం తేదీన కార్యక్రమాలు చేపడతారు అవి జయం పొందే దిశగా కూడా ఉంటాయి ఉద్యోగస్తులకి ఉన్నతి లభిస్తుంది ఈరోజు వృక్షక రాశి విశాఖ నక్షత్రం వారికి మిత్రతారా మిత్రుల యొక్క సంఘీభావం తేదీన కార్యక్రమాలు చేపడతారు అవి జయం పొందే దిశగా కూడా ఉండే అవకాశాలు మెండుగా ఉంటాయి అనురాధ నక్షత్రం వారికి అత్యంత యోగ్యదాయకం అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తి అవుతాయి విదేశీ విద్య ఉద్యోగ వ్యాపార విషయాల్లో కలిసి వచ్చే రోజు విద్యార్థులకి ఉత్తీర్ణతా ఫలం లభించే అవకాశం కూడా కలదు జ్యేష్ఠ నక్షత్రం జన్మతారాయకం కాస్త ఊడదొడుకులు ఉన్నప్పటికీ కూడా సమస్య పోవడానికి గాను శివ పంచాక్షి జపించుకోవచ్చు శైవారాధన చేయవచ్చు లేకపోతే హరిహర క్షేత్రం ఏదైనా సరే సందర్శించినా సరే అనుకున్న పనులని సాధించగలరు ధనసు రాశి మూలా నక్షత్రం సంపత్ ఆరాయత్వం ధన మూలకంగా లాభాల బాట్ల పడతారు బంధుజనాలు సహాయ సహకారాలు పొందుతారు పెండింగ్ వ్యవహారాలు పరిపూర్ణమవుతాయి కోర్టు ఉంటే అవి జయం పొందుతారు అనుకూలమైనటువంటి తీర్పులు పొందగలరు అలాగే పూర్వాషాఢ నక్షత్రం వారికి మానసికమైన ఆర్థిక పరమైన కుటుంబ పరమైన ఇబ్బందులు ఉంటాయి వ్యాపారాల్లో ఉడదొడుకులు ఉంటాయి కుటుంబంలో కలతలు ఉంటాయి అలాగనే భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు వచ్చే అవకాశం కలదు అవి సమసిపోవడానికి గాను మీరు ఈరోజు ఖర్గమాలా స్తోత్రం చదువుకొని అలాగే గోవుకి ఆహారంగా ఏదైనా సమర్పించినా క్షేమదాయకంగా ఉండగలరు ఉత్తరాశాల నక్షత్రం క్షేమతారాయత్వం క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి బంధుజనాలు సహాయ సహకారాలు పొందుతారు నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకోవడానికి అవకాశాలు మెండుగా ఉంటాయి మకర రాశి ఉత్తరాశాల నక్షత్రం క్షేమతారాయత్వం క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులని సకాలంలో పూర్తవుతాయి బంధుజనాల సహాయ సహకారాలు పొందుతారు నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకునే ఆస్కారం కూడా కాలం శ్రవణ నక్షత్రం వారికి మానసిక ఆరోగ్యరీత ఇబ్బంది ఉంటాయి వాహనాలు నడిపేటప్పుడు తగ్గ శ్రద్ధాభక్తులతో నడపవలసిన అవసరం ఉంది నూతన వాహనాలు కొనుగోలు చేసుకునే విషయం కానీ దూర ప్రయాణాలు చేసే విషయం కానీ వాయిదా వేసుకోవడం ఉత్తమమైన మార్గం వీరు విష్ణు సహస్రనామం తెప్పించుకుంటే క్షేమదాయకంగా ఉంటుంది ధనిష్ట నక్షత్రం సాధన తారా శ్రమపడాలి శ్రమ పడాలి అధిక మోతాదులో శ్రమ పడితే అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తి అవగలం కుంభరాశి ధనిష్ట నక్షత్రం సాధన తారా సాధన చేస్తే ఏ పనులైనా జయం పొందగలం అశ్రద్ధ వహించకూడదు అనుకున్న పనులన్నీ సజావుగా సాగాలంటే పూర్తి శ్రద్ధాభక్తులతో చేస్తే ఆ పని జయం పొందడానికి పూర్తిగా కలదు శతపిషా నక్షత్రం మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన సమస్యలు తలెత్తగలం అవి సమసిపోవడానికి గాను నవగ్రహ ప్రదక్షిణ చేసి శ్రేణికి తైలాభిషేకం చేసుకొని అలాగే శివ పంచాక్షి జపించుకోవడం కూడా యోగదాయకం పూర్వాభాద్రా నక్షత్రం వారికి మిత్రతారాయత్ మిత్రుల సంఘీభావంతో ఏదైనా కార్యక్రమాలు చేపడతారు అవి జయం పొందుతాయి మిత్రుల సంఘీభావం వలన నూతనంగా ఏదైనా ప్రాజెక్టు విషయాల్లోనే ఏదైనా తల అవి జయం పొందడానికి పూర్తిగా ఆత్మవిశ్వాసంతో చేస్తే జయం పొందగల మీనరాశి నక్షత్రం మిత్ర సారాయకం మిత్రుల సంఘీభావం తేదీన కార్యక్రమాలు చేపడతారు అవి జైం పొందే దిశగా ఉంటాయి అనుకూలత సంతరించుకోగలరు నక్షత్రం అత్యంత యోగ్యదాయకం విద్యార్థులకి రియల్ ఎస్టేట్ రంగం వారికి కలిసి వచ్చే రోజు ఈరోజు అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి బంధుజనాలు సహాయ సహకారాలు పొందగలరు రేవతి నక్షత్రం జన్మతారాయతం కాస్త ఒడదడుకులు ఉన్నప్పటికీ కూడా సమస్య పోవడానికి శివ పంచాక్షరి జుకోవడం అలాగే శివారాధన శివ ఆలయాలకి సందర్శించేస్తున్న క్షేమదాయకంగా ఉంటుంది ఈరోజు ఇలాంటి ద్వాదశ రాశులు విన్నారు అయితే ద్వాదశ రాశులు విన్నారు కదా ఇక మరి యొక్క విషయం ఏంటంటే ఎవరికైనా పురోహిత రీత్యా మీ వివాహాది శుభకార్యములు నెరవేర్చాలన్నా యజ్ఞ యాగాది క్రతువులు చేయాలన్నా దేవాలయ ప్రతిష్టలు ఇతరత్ర విషయాల్లోని సంప్రదించగలరు మా వద్ద నిష్ణాతులైనటువంటి పురోహితులు కలరు సర్వే జనా భవంతు లోక సమస్తా భవంతు ఓం శాంతి శాంతి శాంతి